Hi friends, welcome to Sri Lalitha vlogs అనమాట. ఈరోజు వచ్చేసే వరకు అయితే మేము పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసినాం అనమాట. నేను మా మమ్మీ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోనికి అమ్మవారిని దగ్గరికి వచ్చి అయితే చాలా రోజులు అయిందనమాట. అందుకని అయితే వచ్చేసాము మళ్ళీ అమ్మవారి దగ్గరికి దర్శనం చేసుకోనికి. మంచిగా వచ్చి దర్శనం చేసుకుంటే ఒక మంచిగా అనేది ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అదనమాట. ఇంకా చాలామంది అయితే వస్తారు సండే కాబట్టి. మేము సండే రోజు అయితే వెళ్ళాము. మొత్తం చాలామంది వచ్చిండే. యాక్చువల్లీ అంతమంది వస్తారని అనుకోలేదు మేము, కానీ చాలామంది వచ్చారు. ఇదే అన్నమాట గోపురం, ఇది అమ్మవారిది. ఇంకా ఫస్ట్ మనం చెప్పులు ఇప్పేసి ఇప్పుడైతే పెద్దమ్మ తల్లి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోనికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ దర్శనం అయిపోయింది, వచ్చేసి వేరే చోటికి వెళ్తున్నాం. అంటే ఎందుకు క్లిప్స్ క్లిప్స్ అంటే కొన్ని చోట్ల వీడియో తీసుకొని అలో ఉండదు కాబట్టి ఎక్కడైతే అలో ఉంటుందో అక్కడనే వీడియో తీసి అయితే పెడుతున్నాం అనమాట. అంతే. ఇంకా దర్శనానికి వెళ్తున్నాము ఇంకో చోటుకి కూడా అమ్మవారి దగ్గరకు. తర్వాత అక్కడికి వెళ్తాం అనమాట. కానీ చూసారు ఎంత జన ఎంతమంది జనం ఉన్నారో ఫ్రెండ్స్. ఇంకా ముంగటికి అయితే ఎక్కేసి ఇంక వెళ్ళిపోతున్నాము నేను మా అమ్మ అయితే. ఇంకా చాలా వరకు అయితే చాలా మంచిగా అనిపించింది అమ్మవారిని దర్శనం చేసుకున్నాక. ఇంక ఇక్కడ కూడా అలో ఉండదని ఇంకా ఇక్కడైతే దిగలేదు. ఇంకా ఇది వచ్చేసరికి ఇది ప్రసాదం తీసుకుంటారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఈ లైన్ చూస్తున్నారు కదా, చాలామంది వచ్చారు సండే రోజు కాబట్టి. మీరే చూస్తున్నారు కదా లైన్ అయితే. ఇంకా వచ్చేసినాము, పులిహోర తినేసినాము, బయట కూర్చొని ఇంకా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడికి వచ్చేసే వరకు ఎవరైనా అమ్మవారికి మొక్కుకొని కోరికలు కానీ తీరితే ఇక్కడ అమ్మవారికి అయితే యాటను కానీ కోడిని కానీ బలిస్తారనమాట. మీరు చూస్తూ ఉండొచ్చు. ఇంకా దర్శనం అంతా అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసినాం అనమాట. ఇంకా రిటర్న్ అవుతున్నాము ఇంటికైతే. ఏదైతే ఇటు సైడ్ ఇటు పోతుంటే అనమాట, ఇట్లా మనం వెనకాలకెంచి వస్తాం అనమాట, సైడ్లకెంచి అటు ముందటికెంచి వెళ్తాం అనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా ఇవన్నీ చూపిస్తున్నాను నేను మీకు. మ్యాక్సిమం అందరికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే జస్ట్ తెలియని వాళ్ళ గురించి తెలిసిన జస్ట్ చెప్తున్నా అనమాట. అట్లా అంటే ఇప్పుడు తెలిసి ఉన్నా సరే మేము ఎట్లా పోయి ఎట్లా వచ్చినాం అనేది చెప్తున్నా అనుకోండి, ఓకేనా. ఇటు ఫ్రంట్ నుంచి వెళ్ళిపోయా బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చినాం అనమాట. ఇది అమ్మవారి గోపురం. ఇంకా ముంగటికైతే వచ్చేసినాము ఫస్ట్ మళ్ళీ స్టార్టింగ్కి. ఓకే, మస్తు క్రౌడ్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ మమ్మ అయితే ఉంది. ఓకే, ఇక అట్లా మమ్మీతోనైతే అట్లా ఆడుకుంటున్నా నేను. మమ్మీ అట్లా కాదు ఇట్లా కాదు నించో నించో కొద్ది పక్కకు అట్లా ఇట్లా అని వీడియో తీసుకుంటా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఒకవేళ వచ్చేసేయండి పెద్దమ్మ తల్లి గుడికి అనమాట.
మంచిగా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనే అనమాట బొట్టు పోయింది అనుకుంటా, ఎందుకంటే మొత్తం చెమటలు చెమటలు వచ్చేసినాయి లోపలికి పోయి దర్శనం చేసుకొని వచ్చే వరకు. ఇంకా కొన్ని చోట్ల వీడియోలు తీసుకొని ఉండదు కాబట్టి ఎంతవరకు కుదురుతుందో అంతవరకు వీడియో అయితే తీసి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, మీరేమనుకోకండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.